హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 51. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సంతోష్, నువ్వు ఎందుకు సడన్గా ఈ జర్నీ పెట్టావో నాకు అర్థం కావట్లేదు. కానీ మనం వైజాగ్ వెళ్తున్నాము, అంతవరకు అర్థమైంది. నేను మా డాడీని చూడగానే మన విషయం చెప్పేస్తాను. ఆయన ఎలా రియాక్ట్ అయినా నేను మా డాడీని కన్విన్స్ చేయగలను అని నాకు అనిపిస్తోంది. డాడీ నా కోసం ఆల్రెడీ ఒక మ్యాచ్ ఫిక్స్ చేశారు. నీకు కూడా తెలుసు కదా, డాడీకి ఈ విషయంలో కోపం వస్తుంది. కానీ నా ఇష్టాన్ని కాదు అని మా డాడీ ఏమీ చెయ్యరు. చిన్నప్పటి నుంచి నేనేది అడిగినా కాదనలేదు. మన ప్రేమ విషయం తెలిసినా కూడా మా డాడీ నన్నేమీ అనరు. నా డెసిషన్కి అంత ఇంపార్టెన్స్ ఇస్తారు. నీ బ్యాక్గ్రౌండ్ మొత్తం ఒక్కసారి కంపల్సరీ చెక్ చేస్తారు. నువ్వు పర్ఫెక్ట్ అని ఆయన కనిపిస్తే నేను ఓకే చేస్తారు. Of course you are already perfect, but మా డాడీకి తెలియదు కదా. నీ బ్యాక్గ్రౌండ్ కూడా నా మీద ప్రేమతోనే చెక్ చేస్తారు, అంతే. నువ్వు మరోలా అనుకోవద్దు. మా డాడీకి నేనంటే అంతే ఇష్టం. నాకు మా డాడీ అంటే కూడా అంతే ప్రాణం. 70% డాడీ పాజిటివ్గా రియాక్ట్ అవుతారని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అలా కాకుండా మా డాడీ కొంచెం కోపంగా వద్దు నాకు ఇష్టం లేదు అని రిజెక్ట్ చేశారే అనుకో, నువ్వు మా డాడీతో ఫైట్ చేయకు ప్లీజ్. మనమే ఎలాగైనా కన్విన్స్ చేద్దాము. ప్రేమగా మాట్లాడితే తప్పకుండా ఒప్పుకుంటారు. ఒకవేళ ఒప్పుకోకపోయినా ఒకరి కోసం ఒకరు ఎంతకాలమైనా వెయిట్ చేద్దాం, ఓకేనా? అప్పుడు తప్పకుండా మా డాడీ కూడా మన గురించి ఆలోచిస్తారు, ఓకేనా అంది హారిక గబగబా మాట్లాడేస్తూ సంజయ్ కళ్ళల్లోకి చూస్తూ. హారిక మాట్లాడుతూ ఉండగానే రివ్వున గాల్లోకి ఎగిరింది హెలికాప్టర్. హారిక వాళ్ళ డాడీ గురించి చెప్పే మాటలు వింటూ, చిట్టి, నువ్వు నేను ఒక్కటయ్యామంటే అదంతా అంకుల్ వలనే. మీ డాడీ నాకు ఫస్ట్ నుంచి చాలా సపోర్ట్ చేశారు. నువ్వు నేను ఒక్కటి అవ్వాలని చాలా ఆశపడ్డారు. తీరా మనం ఒక్కటి అయ్యేసరికి ఆయన పరిస్థితి ఇలా మారడం ఏంటో, దీని వెనక ఎవరు ఉన్నారో వాళ్ళని అస్సలు వదిలిపెట్టను అని మనసులో అనుకుంటున్నాడు సంజయ్. అరే, నేను మాట్లాడుతూనే ఉన్నాను, నువ్వు అలాగే చూస్తున్నావేంటి? ఏదో ఒకటి మాట్లాడు సంజు.
ఓకే హారిక, నీ ఇష్టం, నువ్వు ఎలా చేసినా పర్వాలేదు అంటూ తన భుజాల చుట్టూ చేతులు వేసి దగ్గరగా తీసుకున్నాడు సంజయ్. సింధు ఎప్పటికప్పుడు జయదేవ్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న హాస్పిటల్ యాజమాన్యంతో మాట్లాడుతూ జయదేవ్ హెల్త్ కండిషన్ తెలుసుకుని వెంటనే సంజయ్కి వాట్సాప్ చేస్తోంది. సింధు పంపించిన మెసేజ్ చదువుతున్నాడు సంజయ్. బావా, పెదనాన్న హార్ట్ బీట్ బాగానే ఉంది, బట్ he was unconscious. ఎటువంటి కదలికలు ఆయన బాడీలో లేవుట. ఇప్పుడే డాక్టర్స్తో డిస్కషన్ చేశాను క్లియర్గా మెసేజ్ చేసింది సింధు. You don't worry Sindhu, ఇందాక డాడీతో మాట్లాడాను. మనం జయదేవ్ అంకుల్ దగ్గరికి వెళ్ళి ఆయన కండిషన్ ఎలా ఉందో ఏంటో అబ్జర్వ్ చేసి వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వమన్నారు. అంకుల్ ఉన్న కండిషన్ ఎంత సీరియస్ అయినా ఎంత క్రిటికల్ అయినా సరే ట్రీట్ చేయగలిగే డాక్టర్స్ని డాడీ అరేంజ్ చేస్తారు. నువ్వు కూల్గా ఉండు మెసేజ్ చేశాడు Sanjay. Yeah, it's okay, I wish that God everything will go well అని మెసేజ్ చేసింది Sindhu. Sindhu, another bad news, I cannot believe it అని మెసేజ్ చేశాడు Sanjay. What happen, tell clarity అని మెసేజ్ చేసింది సింధు. సింధు, జయదేవ్ అంకుల్ షేర్స్ ఉన్నట్లుండి పడిపోతున్నాయి. నాకు తెలిసి అంకుల్ చాలా పెద్ద బిజినెస్ మ్యాన్. వాళ్ళ షేర్స్ అన్నీ ఇలా ఒక్కసారిగా డౌన్ అవ్వడానికి కారణం ఏమిటో నాకు అర్థం కావట్లేదు. అంకుల్ ఎప్పుడూ చాలా డెడికేషన్గా వర్క్ చేసేవాళ్ళు. ఇది ఇలాగే కంటిన్యూ అయితే అంకుల్ చేసే బిజినెస్ తారుమారు అవుతుంది. బిజినెస్ ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరికీ తెలియదు. ఎప్పుడూ అలర్ట్గా ఉండాలి. అదృష్టం కలిసి వస్తే రాత్రికి రాత్రి ధనవంతులు కావచ్చు. ధనవంతులు పరిస్థితి తారుమారు అయ్యి హీన స్థితికి చేరుకోవచ్చు అని క్లారిటీగా అర్థమయ్యేటట్లు మెసేజ్ చేశాడు సంజయ్. వాట్ అంటే ఏంటి బావా, నువ్వేం చెప్తున్నావు నాకు? పెదనాన్న ఎంత పెద్ద బిజినెస్ మ్యాన్, ఆఫ్టర్ ఆల్ ఒక్కసారి షేర్స్ డౌన్ అయితే ఆయనకి వచ్చే నష్టం పెద్దగా ఏదీ ఉండదేమో అని మెసేజ్ చేసింది సింధు. సింధు, ఇది ఏమైనా చిన్న షేర్ మార్కెట్ అనుకుంటున్నావా? ఇంటర్నేషనల్ బిజినెస్ షేర్స్ అని మెసేజ్ చేశాడు సంజయ్. ఇప్పుడు పెదనాన్న బిజినెస్ కండిషన్ కూడా రిస్క్లో ఉందా బావా? నాకు అర్థం కావట్లేదు మెసేజ్ చేసింది సింధు. ఇంకా లేదు సింధు, కానీ పరిస్థితి చూస్తుంటే అలాగే అనిపిస్తోంది. ఇదంతా నాకు న్యాచురల్గా అనిపించట్లేదు. ఉన్నట్లుండి ఒక్కసారిగా అంకుల్ హెల్త్ పాడవడం, ఎప్పుడూ టాప్ పొజిషన్లో ఉండే అంకుల్ షేర్స్ వాల్యూ ఒక్కసారిగా తగ్గడం, ఇదంతా ఎవరో కావాలని పకడ్బందీగా చేస్తున్నారని నాకు అనిపిస్తోంది అని మెసేజ్ చేశాడు సంజయ్.
బావా, పెదనాన్న చాలా మంచివాళ్ళు. మా మమ్మీ డాడీ నాతో చెప్తూ ఉండేవాళ్ళు, పెదనాన్న మాకు ఆర్థికంగా నిలబడడానికి చాలా హెల్ప్ చేశారని. నాకు తెలిసి ఆయన ఎవ్వరికీ హాని చేయలేదు. తనకి హాని చేసిన వాళ్ళని కూడా అక్కున చేర్చుకుని చూసే మనస్తత్వం. ఇలాంటి ఆయనకి ఇంత హాని చేయాలని ఎవరు కోరుకుంటారు? నాకేమీ అర్థం కావట్లేదు మెసేజ్ చేసింది సింధు. సింధు, చిట్టి నన్నే చూస్తోంది, తర్వాత మాట్లాడతాను నీతో అని మెసేజ్ సెండ్ చేసి ఫోన్ పాకెట్లో పెట్టాడు సంజయ్. ఏంటి చిట్టి అలా చూస్తున్నావు? ఆహా, ఏమీ లేదు. ఎవరితో చాట్ చేస్తున్నావు సంతోష్ ఇంతసేపు? నేను పక్కనే ఉన్నా కూడా నాతో మాట్లాడకుండా ఇంకెవరితో మాట్లాడుతున్నావు? అది కూడా ఫోన్ నాకు కనిపించకుండా కవర్ చేసుకుంటూ. ఏంటి సంగతి? డౌట్గా చూస్తూ అడిగింది హారిక. చిట్టి, చిన్న బిజినెస్ గురించి డిస్కషన్. వాళ్ళు మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇవ్వకపోతే బాగోదు కదా. ఇప్పుడేంటి నీతో మాట్లాడాలి అంతేనా అంటూ హారిక వైపుకు తిరిగి తనని చూస్తున్నాడు సంజయ్. సంజయ్ చూపులకు సిగ్గుపడుతూ మరీ అలా చూడకు అంటూ ముందుకు పడుతున్న ముంగురులను చెవి వెనక్కి అనుకుంటూ సిగ్గుపడుతోంది హారిక. హారిక సిగ్గుపడుతుంటే తాను కూడా చిన్న నవ్వు నవ్వాడు. హమ్మయ్యా నవ్వావు, ఇప్పుడు బాగున్నావు సంతోష్. చాలా టెన్షన్ పడుతున్నావు ఎందుకని? మా డాడీ దగ్గరికి తీసుకువెళ్తాను అన్నాను కదా, అదే ఆలోచిస్తున్నావా? అందుకనే అంత టెన్షన్ పడుతున్నావా అంది హారిక. నాకెందుకు చిట్టి టెన్షన్, నాకు తోడుగా నువ్వున్నావు కదా అన్నాడు సంజయ్ హారిక వైపు చూస్తూ. నిజంగా నీకు టెన్షన్ లేదా? కానీ నాకు టెన్షన్గా ఉంది. నేనెప్పుడూ మా డాడీతో ఇలాంటి విషయాలు మాట్లాడలేదు. అసలు మా డాడీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయో తెలియదు. నేను విజయవాడ రాకముందు తన ఫ్రెండ్ కొడుకుతో మ్యాచ్ ఫిక్స్ చేయడానికి ట్రై చేశారు. I mean నీకు తెలుసు కదా, మీ ఫ్రెండ్ ప్రతాప్. నేను డాడీతో విజయవాడ రాకముందు నా డెసిషన్ చెప్పడానికి 6 months time అడిగాను. కానీ నాకే తెలియకుండా నీతో ఎప్పుడు ఎలా ప్రేమలో పడ్డానో కూడా అర్థం కావట్లేదు. ఈ విషయం డాడీకి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు. కానీ నువ్వు టెన్షన్ పడకు. ఇలాంటి విషయాలలో ఏ పేరెంట్స్ కూడా చెప్పగానే పాజిటివ్గా రియాక్ట్ అవ్వరు. మా డాడీకి కూడా అంతే. మా డాడీ మాకన్నా ఒక 10 రెట్లు టాప్ పొజిషన్లో ఉన్న మ్యాచ్ నా కోసం రెడీ చేసి ఉంచారు. ఇప్పుడేమో నీతో ఇలా సడన్గా లవ్ అని నేను చెప్తే ఆయన పాజిటివ్గా రియాక్ట్ అవ్వరు కదా. పైగా ఈ 6 months నేను టైం అడిగాను కాబట్టి ఈ 6 monthsలో ఆయన ఈ మ్యాచ్ ఫిక్స్ అవుతుందేమో చిట్టికి అని బాగా ఎక్స్పెక్టేషన్స్ పెంచుకుని ఉంటారు కదా. కానీ ఇప్పుడు నేను not interest అని చెప్పి నిన్ను మా డాడీకి చూపించి నేను ఇతనిని ఇష్టపడుతున్నాను అని చెప్తే ఎలా రియాక్ట్ అవుతారో చాలా టెన్షన్గా ఏదో ఇబ్బందిగా అనిపిస్తోంది కదా.
కానీ నువ్వేమీ టెన్షన్ పడకు, అంతా నేను చూసుకుంటాను అని హారిక సంజయ్కి చెప్తూ తానే కంగారు పడిపోతోంది. చెప్పిన మాటలే పదే పదే చెప్తోంది. చిట్టి, నీకెలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. 6 మంత్స్ బ్యాక్ అంకుల్ నీకోసం సెలెక్ట్ చేసింది మరెవరినో కాదు, నన్నే. కానీ ఈ విషయం నీ దగ్గర దాచిపెట్టాను. నీ అంతట నువ్వు నన్ను ఇష్టపడి నా దగ్గరికి రావాలని ఇన్ని రోజులు వెయిట్ చేశాను. ఖచ్చితంగా నేను నీతో చెప్పి ఉండేవాడిని. కానీ మీ డాడీకి అన్ఎక్స్పెక్టెడ్గా ఇలా జరిగింది. నువ్వంటోంది కూడా నిజమే చిట్టి. అంకుల్ మన ప్రేమ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెంచుకున్నారు. మనమిద్దరం ఒక్కటైతే బాగుంటుందని అనుకున్నారు. కానీ అంకుల్ని ఫేస్ టు ఫేస్ ఎదిరించే ధైర్యం లేక ఎవరో స్లో పాయిజన్ అటాక్ చేశారు. అంకుల్ హెల్త్ కండిషన్ బాగుండాలన్నా, ఆయన బిజినెస్ సంస్థానం కుప్పకూలకుండా ఉండాలి అన్నా, ఆయన వెనక ఇంత కుట్ర పన్నింది ఎవరో తెలుసుకోవాలి అన్నా నేను బయటికి రాక తప్పదు. ఇక ఈ సంతోష్ పాత్రకి ముగింపు చెప్పి విక్రమ్ సన్ ఆఫ్ సంజయ్గా ఎంట్రన్స్ ఇవ్వక తప్పదు. ఈ పొజిషన్ నుంచి బయటికి రావాలంటే నేనెవరినో ఏంటో నీకు ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే నువ్వు లేకుండా నేనుండలేను. Chitti, I love you, I love you so much అని మనసులో అనుకుంటూ తన పక్కనే ఉన్న చిట్టి చేతిని తన చేతుల్లోకి తీసుకుని హారిక కళ్ళల్లోకి చూస్తూ, చిట్టి, మన ప్రేమ కోసం నేనేదైనా ఒక చిన్న అబద్ధం చెప్తే అది నీకు లేట్గా తెలిస్తే నువ్వెలా రియాక్ట్ అవుతావు? నన్ను వద్దు అని వెళ్ళిపోతావా? అడిగాడు సంజయ్. ఎక్కడికి రా వెళ్ళేది? ఏం మాట్లాడుతున్నావు? ఒకసారి నువ్వు నాతో చెప్పావు, గుర్తులేదా నీకు? ఈ జన్మకు నీకు నేను, నాకు నువ్వు అని. ఈ జన్మకే కాదు సంతోష్, ఎప్పుడూ నువ్వు నాకే కావాలి. అస్సలు నిన్ను వదిలిపెట్టను. అంతిష్టం తెలుసా నువ్వంటే? ఎన్ని రోజులు నువ్వు చెప్పావు బయటికి, నేను చెప్పలేదు, అంతే తేడా అంది చిట్టి సంజయ్ ఫోర్ హెడ్ మీద ముద్దు పెడుతూ. నిజమే కదా చిట్టి, వదలవు కదా అన్నాడు సంజయ్ చిట్టి ఫేస్ మీద ముద్దుల వర్షం కురిపిస్తూ. ఒరే ఏంట్రా నువ్వు, నేను ఒకే ఒక్క ముద్దు పెడితే నువ్వు వరుసగా ముద్దులు పెడుతూనే ఉన్నావు. మా చెల్లి సింధు ఇక్కడే ఉంది, అది చూస్తోందిరా, కంట్రోల్ your self అంది హారిక తన చేతితో సంజయ్ చేతి మీద ఒక్కటి కొట్టి. సింధు మనల్ని అబ్జర్వ్ చేసే స్థితిలో లేదు, ఏదో సీరియస్గా ఆలోచిస్తోంది అన్నాడు సంజయ్. అవును, నేను అబ్జర్వ్ చేశాను. సింధు ఎందుకు అలా ఉంది? తను ఒక డాక్టర్ చిట్టి, చాలా కేసెస్ గురించి ఆలోచిస్తుంది కదా. అవును నిజమే. సరే కానీ సంతోష్, నువ్వు నాతో ఏం అబద్ధం చెప్పావు? ప్లీజ్ చిట్టి, ఇప్పుడేం అడగద్దు. నిజం చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు ఫస్ట్ నీతోనే చెప్తాను, ఓకేనా అన్నాడు సంజయ్.
ఏంటి అంత సస్పెన్స్? ఆల్రెడీ నీకేమైనా గర్ల్ ఫ్రెండ్ ఉందా ఏంటి అంది హారిక. అయ్యో షటప్ చిట్టి, నా గర్ల్ ఫ్రెండ్ నువ్వే. నేను ఒకటి మాట్లాడుతుంటే నువ్వు ఇంకొకటి ఊహించుకుని ఈ చిన్న విషయాన్ని పెద్ద కాంప్లికేషన్ చెయ్యొద్దు, ఓకే? కాసేపు క్వశ్చన్స్ వేయకుండా సైలెంట్గా ఉండు. మాట వినకుండా మళ్ళీ మళ్ళీ మాట్లాడావనుకో అందరూ చూస్తున్నా సరే లిప్ కిస్ ఇచ్చేస్తాను. నీకు అది ఇష్టమే అయితే క్వశ్చన్స్ అడుగు అని హారికకి ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చి హారిక తన వైపు చిరుకోపంగా చూస్తూ ఉంటే హారిక ఎక్స్ప్రెషన్స్ చూసి చిన్న నవ్వు నవ్వాడు సంజయ్. సంతోష్ నేను మాట్లాడకుండా ఉండాలని కావాలని ఇలా మాట్లాడుతున్నాడు. లేకపోతే చిట్టి నువ్వు నన్ను క్వశ్చన్స్ వేస్తే ముద్దు పెట్టేస్తాను అని బ్లాక్మెయిల్ ఎందుకు చేస్తాడు? ఏదో జరుగుతోంది. సంతోష్ చాలా టెన్షన్గా ఉన్నాడు. సింధు కూడా అలాగే ఉంది. ఉన్నట్లుండి జర్నీ స్టార్ట్ చేశారు. పైగా నన్ను మాట్లాడద్దు అని వెరైటీ వెరైటీ కండిషన్స్ పెడుతున్నాడు. అసలు వీడు నాకేం అబద్ధం చెప్పాడు? ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా చెప్పాలి కదా. ఈ మిస్టర్ రోమియో చెప్పే వరకు చూద్దాం అని తనలో తానే ఆలోచిస్తూ సంజయ్ వైపు చూస్తోంది హారిక. జయదేవ్ అంకుల్ పరిస్థితి ఎలా ఉందో ఏంటో. ప్రతాప్ని కూడా వైజాగ్ రమ్మని మెసేజ్ చేశాను. వాడు ఈరోజు ఈవినింగ్కి ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేస్తాడు. అజయ్ అంకుల్, అల్వేలు ఆంటీకి కూడా ఈ విషయం చెప్పాలి. జయదేవ్ అంకుల్కి వాళ్ళు బాగా దగ్గర. సంజయ్ ఇలా ఆలోచిస్తూ ఉండగానే హెలికాప్టర్ ల్యాండ్ అయ్యింది. సింధు హెలికాప్టర్ దిగడంతోనే ఎవరితోనో సీరియస్గా ఫోన్లో మాట్లాడుతూ వాక్ చేస్తోంది. సింధుని చూసి హారిక, సంతోష్ పాపం సింధుని చూడు, బాగా టెన్షన్ పడుతోంది కదా. ఎవరిదో హెల్త్ కండిషన్ బాగా సీరియస్గా ఉన్నట్లుంది. అసలు బ్రతుకుతాడో లేదో తెలియని హర్ష కేసులో కూడా ఇంత టెన్షన్ పడలేదు సింధు. చాలా కూల్గా నవ్వుతూ వచ్చి ఆపరేషన్ చేసింది. ఇప్పుడు ఇంత టెన్షన్ పడుతోందంటే వాళ్ళు ఖచ్చితంగా సింధుకి బాగా తెలిసిన వాళ్ళు అయ్యుంటారు కదా అంది హారిక. అదే అయ్యుంటుంది చిట్టి అంటూ హారిక భుజాల చుట్టూ చేతులు వేసి ముందుకు నడిపిస్తూ తనలో తాను ఆలోచిస్తున్నాడు సంజయ్. ఎవరిదో కాదు చిట్టి, మీ డాడీదే హెల్త్ కండిషన్ బాలేదు. ఇప్పుడు సడన్గా అక్కడ మీ డాడీని చూసి నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అర్థం కావట్లేదు. నేను మెంటల్గా ప్రిపేర్ చేయాలి. మాటకు ముందు ఒక్కసారి డాడీ, మాటకు తర్వాత ఒకసారి డాడీ అంటావు. ఈ విషయం నీకు తెలిస్తే అస్సలు తట్టుకోలేవు అని తనలో తానే ఆలోచిస్తూ సైలెంట్గా ఉన్నాడు సంజయ్. సంతోష్, ఏంటి నువ్వు కూడా అలా ఉన్నావు? లక్ష్మయ్య తాతకి బాగా సీరియస్గా ఉందా? అయినా అక్కడ మా డాడీ ఉన్నారు కదా. డాడీ ఉన్నప్పుడు మనం అసలు ఇంత టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, అన్నీ డాడీ చూసుకుంటారు. అయినా అసలు నీకు లక్ష్మయ్య తాత పెద్దగా తెలియదు కదా. నీకు తెలియని వాళ్ళ గురించి కూడా నువ్వు ఇంత టెన్షన్ పడుతున్నావు. ఏమో అనుకున్నాను సంతోష్, నువ్వు చాలా sensitive. You don't worry okay అంది హారిక.
గడగడా మాట్లాడుతున్న హారిక వైపు చూసి, చిట్టి ప్లీజ్ కాసేపు సైలెంట్గా ఉండవా అన్నాడు సంజయ్. అబ్బా, ఇంకా ఎంతసేపు సైలెంట్గా ఉండాలి? సింధు ఏమో తన పేషెంట్స్ మెయిల్స్ అన్నీ చెక్ చేస్తూ బిజీ బిజీగా ఉంది. ఇటువైపు నువ్వేమో ఆన్లైన్ బిజినెస్ మీటింగ్స్ అంటూ అటెండ్ అవుతూ నువ్వు కూడా బిజీగా ఉన్నావు. నేను ఇంకెవరితో మాట్లాడతాను? ఇంకా ఎంతసేపు సైలెంట్గా ఉండాలిరా? నేనేమైనా మౌనవ్రతం చెయ్యాలా అంది హారిక చిరుకోపంగా. చిట్టి, నేను నిన్ను సైలెంట్గా ఉండమని అన్నాను, నువ్వు ఉండలేదు కదా, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నావు. నిన్నొక్కటి అడుగుతాను చెప్తావా అన్నాడు సంజయ్. Why not, ఎందుకు చెప్పను అంది హారిక సంజయ్ చెయ్యి పట్టుకుని ముందుకు నడుస్తూ. చిట్టి, జయదేవ్ అంకుల్కి పర్సనల్గా ఎవరైనా విరోధులు, I mean enemies ఉన్నారా? చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నీ దగ్గర ఎప్పుడైనా వాళ్ళ గురించి ఒక్కసారైనా మాట్లాడే ఉంటారు కదా. చిట్టి, వీళ్ళతో మనకి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వీళ్ళు కరెక్ట్ పర్సన్స్ కాదు, వీళ్ళతో జాగ్రత్త, ఇలాంటివి ఏమైనా మీ డాడీ నీతో షేర్ చేసుకున్నారా? బాగా ఆలోచించి చెప్పు అన్నాడు సంజయ్. డాడీకి శత్రువులా? నాకు తెలిసి డాడీ అందరితో చాలా మంచిగా బిహేవ్ చేస్తారు, హెల్పింగ్ నేచర్ బాగా ఉంది, ఎన్నో సేవా సంస్థలు ఆయన ఆధ్వర్యంలో రన్ అవుతున్నాయి. అలాంటి మా డాడీకి ఎందుకు శత్రువులు ఉంటారు? నువ్వెందుకు ఇలా అడుగుతున్నావు? ఇన్నోసెంట్గా సంజయ్ వైపు చూస్తూ అంది చిట్టి. చిట్టి, అంకుల్ గురించి నాకు కూడా ఎంతో కొంత తెలుసు. మంచి ఎక్కడ ఉంటే చెడు కూడా అక్కడ ఖచ్చితంగా ఉంటుంది. అందుకే అడుగుతున్నాను. మంచి వాళ్ళకి కదా శత్రువులు ఉంటారు. అంకుల్ ఒక్కసారైనా నీతో చెప్పే ఉంటారు. ఒక్కసారి గుర్తు తెచ్చుకో, తన శత్రువుల గురించి నీతో చెప్పి హెచ్చరించే ఉంటారు కదా. జాగ్రత్తమ్మా, బయట సొసైటీలో చాలామంది మనకి విరోధులు ఉన్నారు అని ఏదో ఒకటి చెప్పుంటారు. ఆలోచించు చిట్టి ఒక్కసారి అన్నాడు సంజయ్. మా డాడీ అప్పుడప్పుడు మా బాబాయ్ గురించి నాకు చెప్తూ ఉండేవారు. కానీ మా బాబాయ్ నాతో ఎప్పుడూ బ్యాడ్గా బిహేవ్ చేయలేదు. ప్రతి కుటుంబంలో గొడవలు ఉంటాయి కదా, అలాగే మా డాడీకి మా బాబాయ్కి కూడా చిన్న చిన్న గొడవలు ఉన్నాయి. అంతేగాని ఆయన మాకేమీ ఎనిమి కాదు అంది హారిక. అవునా, మీ బాబాయ్ పేరేంటి అడిగాడు సంజయ్. ఆదిశేషు మా బాబాయ్ పేరు. ఆయనకి ఒక కొడుకు, మా నాగేంద్రన్న, మా ఇంట్లోనే ఉంటున్నాడు అంది హారిక. ఓహో అవునా, if you don't mind Jayadev uncle మీ బాబాయ్ గురించి నీకేం చెప్పారో నాకొక్కసారి చెప్తావా ప్లీజ్ అడిగాడు సంజయ్. సంతోష్, ఇప్పుడు ఈ డిస్కషన్ అవసరమా? ఎందుకు నువ్వు ఇలా గుచ్చి గుచ్చి ఏదో ఎంక్వైరీ చేస్తున్నట్లు సిబిసిఐడి ఆఫీసర్ లెవెల్లో అడుగుతున్నావు? ఏమైంది అసలు అంది హారిక సంజయ్ వైపు డౌట్గా చూస్తూ.
చిట్టి, నేను కూడా మీ ఫ్యామిలీలో ఒక నెంబర్ అవుతున్నాను కదా, ఆ మాత్రం తెలుసుకోకూడదా? లేకపోతే నేను ఇంకా మీ ఫ్యామిలీలో ఒక నెంబర్ అవుతానా లేదా అని నీకేమైనా డౌట్ ఉందా అన్నాడు సంజయ్. ఏం మాట్లాడుతున్నావు సంతోష్? ఖచ్చితంగా నువ్వు మా ఫ్యామిలీలో ఒక నెంబర్ అవుతావు. డాడీని నేను ఒప్పిస్తాను, you don't worry అంది హారిక. ఓకే చిట్టి, నేను మీ ఫ్యామిలీ నెంబరే కదా, కన్ఫర్మ్? కన్ఫర్మ్. నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావు కదా సంతోష్? అరే నీకెందుకే డౌట్? ఒక వారం రోజులు నువ్వు నా ప్రేమని యాక్సెప్ట్ చేయడానికి టైం అడిగావు కదా. ఈ వారం రోజుల్లో నేను ప్రతి క్షణం వెయిట్ చేశాను నీ డెసిషన్ కోసం. ఒక్కొక్కసారి ఏడుపు కూడా వచ్చింది నువ్వు రిజెక్ట్ చేస్తావేమో అని. అంత ఇష్టం నువ్వంటే, అర్థమవుతుందా నీకు? మరి ఇంత ప్రేమ ఉన్న నిన్ను నేను ఎందుకు వదులుతాను చెప్పు? నువ్వు మా ఫ్యామిలీలో ఒక నెంబర్ అవుతావు, అర్థమైందా? నేను మా డాడీని కన్విన్స్ చేస్తాను. ఓకే చిట్టి, నేను మీ ఫ్యామిలీలో నెంబరే కదా, అయితే చెప్పు మరి మీ బాబాయ్ గురించి మీ డాడీ నీతో ఏం చెప్పారు అడిగాడు సంజయ్. యాక్చువల్లీ డాడీకి ఫస్ట్లో ఇంత స్టేటస్ ఏమీ ఉండేది కాదు, మధ్యతరగతి కుటుంబం. మా మమ్మీని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈ స్టేటస్ అంతా మా అమ్మదే. డాడీ ఆ స్టేటస్ని మరింత పెంచారు. డాడీ పెద్ద కుటుంబానికి అల్లుడవ్వడం మా బాబాయ్ తట్టుకోలేకపోయాడని, మా మమ్మీకి జరిగిన యాక్సిడెంట్ బాబాయ్యే చేయించాడని మా డాడీకి అనుమానం. కానీ ఎటువంటి ఎవిడెన్స్ లేదు అది నిజమో కాదో తెలుసుకోవడానికి. That's it చెప్పింది సంజయ్ కళ్ళల్లోకి చూస్తూ హారిక. ఓకే, ఇంతకీ మీ నాగేంద్రన్న ఏం చేస్తుంటాడు అడిగాడు సంజయ్. నా మొహం, వాడేం చేస్తాడు? వాడు అసలు ఏమీ చేయడు, చదువు అబ్బలేదు. పోనీ ఏదైనా పనిలో పెడదామని మా డాడీ చాలాసార్లు ట్రై చేశారు. కానీ ఎందుకనో వాడికి ఏ పని సరిగ్గా చేత కాదు. 1-2 సార్లు డాడీ దగ్గర డబ్బులు దొంగతనం చేసి దొరికిపోయాడు. డాడీ పాపం వాడిని చిత్తకొట్టేవాళ్ళు, అడిగి తీసుకోకుండా ఈ దొంగతనాలు ఏమిటి అంటూ. అంతలా మా డాడీ కొట్టినా అదేంటో అస్సలు మా డాడీ మీద కోపం లేకుండా నార్మల్గా బిహేవ్ చేస్తూ పెదనాన్న పెదనాన్న అని మాట్లాడేవాడు. అందుకనే నాకు అన్నని చూస్తే చాలా జాలిగా అనిపిస్తుంది అంది హారిక. చిట్టి, నాగేంద్ర అంటే ఆ రోజు స్రవంతి పెళ్లిలో రాత్రి బయట మంచం వేసుకుని నిద్రపోయాడు కదా, అతనేనా అడిగాడు సంజయ్. అవును సంతోష్, అతనే మా అన్నయ్య నాగేంద్ర. ఆ రోజు నన్ను హాస్పిటల్కి వచ్చి పికప్ చేసుకున్నాడు. అదే నీకు చెప్పకుండా వెళ్ళిపోయాను కదా, మా అన్నయ్య సహాయంతోనే. మా అన్నయ్య నిజంగా మంచివాడు, కానీ కొంచెం లేజీ. మంచివాడు కాకపోతే ఆ రోజు అలాంటి సిచ్యువేషన్లో అంత రాత్రిపూట నా గురించి వెతుక్కుంటూ వచ్చి మరీ హెల్ప్ చేయడు కదా అంది హారిక.
చిట్టి, నీకు అర్థం కావట్లేదు. అంకుల్ అనుమానం నిజం కావచ్చేమో కదా. ఎవరో తెలియని వాళ్ళకి ఎంతో హెల్ప్ చేసే అంకుల్ ఏ కారణం లేకుండా తన తమ్ముడి మీద ఇంత పెద్ద ఆరోపణ చేశారు అంటే ఖచ్చితంగా దీనిలో ఎంతో కొంత నిజం ఉంటుంది. చిట్టి మీద అటాక్ జరిగినప్పుడు నాగేంద్ర తనతోనే ఉన్నాడు. I think చిట్టిని అబ్జర్వ్ చేస్తూ ఉండి ఉండొచ్చు కదా. సరిగ్గా జయదేవ్ అంకుల్ లేని సమయంలో చిట్టి బయటికి రావడం గమనించి తన మీద ఇతనే ఏమైనా అటాక్ ప్లాన్ చేసి ఉంటాడా? లేకపోతే సరిగ్గా జయదేవ్ అంకుల్ తనతో లేరని అదే టయానికి చిట్టి బయటికి వచ్చింది అని ఆ రౌడీలకి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటారు? ఈ నాగేంద్ర ఆ రోజు చిట్టి మీదకి ప్రమాదాన్ని తెచ్చి ఏమీ తెలియనట్లు తానే హెల్ప్ చేశాడేమో. అసలు ఏం జరుగుతోందో తెలుసుకుంటాను. ఆ రోజు అక్కడ నేనున్నాను కాబట్టి సరిపోయింది. లేకపోతే చిట్టి, ఐశ్వర్య ఏమైపోయేవాళ్ళు? ఖచ్చితంగా ఇదంతా ఎవరో కావాలనే చేస్తున్నారు. వెళ్తున్నాను కదా హాస్పిటల్కి. ఈ నాగేంద్ర ఎవడో, వాడి నాన్న ఆదిశేష్ ఎవడో, వాళ్ళ సంగతి ఏమిటో చూద్దాం అని తనలో తానే అనుకుంటూ హారిక చెప్పే మాటలు వింటూ అప్పటికే విక్రమ్ కన్స్ట్రక్షన్స్ నుంచి వచ్చిన కారులో సంజయ్, హారిక, సింధు జయదేవ్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న హాస్పిటల్కి బయలుదేరారు. సంజయ్ హాస్పిటల్కి వెళ్ళి నాగేంద్రని, నాగేంద్ర వాళ్ళ నాన్న ఆదిశేషుని చూసి ఎలా రియాక్ట్ అవుతాడు? వాళ్ళు సంజయ్ని చూసి ఎలా రియాక్ట్ అవుతారు? జయదేవ్ ఉన్న పరిస్థితి చిట్టి తట్టుకోగలదా? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.